హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాదేరు మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 6వ తారీఖు 1వ నెల 2026న పొద్దున్నే 10-11 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి ఆఫర్ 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 అంటారు. మరి సంక్రాంతి సంబరాలు, ఇటువంటి ఆఫరు సంవత్సరానికి ఒక్కసారే జరిగేది. ఆల్ వెహికల్ వేలంపాట పెడుతున్నాము. మరి ఎందుకు లేట్ చేసుకుంటారు? మరి కారు కావాలా, కారు కొనాలన్న వారికంతా కూడా నిజమేంటి అబద్ధమేంటి అనేసి మీకంతా క్లారిటీ వస్తుంది. 100కు 100 నిజం నిజం నిజం. ఏంటంటే గన ఎర్టిగా బండి 5 లక్షల రూపాయల బండి, హైయెస్ట్ ఎవరు 1000 రూపాయలు అంటారో వాళ్ళకి 1,00,000 రూపాయలు డిస్కౌంట్ చేసి ఈ ఒక్క వెహికల్ మేము ఇవ్వగలుగుతాము. మరి 2 లక్షలు పాట పాడుకుంటే వేలంపాటలో 1,00,000 రూపాయలు డిస్కౌంట్ ఉంటుందండి. ఇటువంటి వెహికల్ అన్నీ వదులుతున్నాము. అదేవిధంగా చాలామంది చాలా వరకు ఆన్లైన్లో మరి టికెట్ బుక్ చేసుకోండి, 1000 రూపాయలు డిపాజిట్ చేయండి ఎట్లని కూడా చెప్తున్నాము. మీరేమి ఒక్క రూపాయి కూడా డిపాజిట్ చేయనక్కర్లేదు. అక్కడ ఆన్లైన్లో డైరెక్ట్ లైవ్ లేకొచ్చి ఇక్కడే 1000 రూపాయలు డిపాజిట్ చేసి టోకెన్స్ తీసుకోండి. అది 10 మంది కానీ 20 మంది కానీ 100 మంది కానీ కాకపోతే కన్నా మీకంతూ వేలంపాట్లో పాడుకోండి. చూడండి, ఆల్ వెహికల్ చూపెడుతున్నా. 20,000కి బండ్లే, 50,000కి బండ్లే, లక్షకి బండి, 5 లక్షలకి బండ్లు ఉన్నాయి. మీకు నచ్చిన రేటుతో వేలంపాట్లో పాడుకోండి. ఇటువంటి అవకాశము మళ్ళీ మళ్ళీ దొరకాలంటే కన్నా దొరకదండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇటువంటి అవకాశము. సంక్రాంతి శుభాకాంక్షలతో నా అక్క చెల్లెమ్మలు మరి అన్నదమ్ములు చిరునవ్వులతో ఉండాలనేసి వాళ్ళు వెహికల్ అంతూ కార్లు తీసుకొని చాలా పేదవారు, నిరుపేదవారు మనమంతూ ఒక కారు పెట్టగలుగుతామనే వాళ్ళకంతా బంపర్ ఆఫర్లతో ఇస్తానని కూడా హామీ ఇస్తున్నా. ఎవరైతే మన వీడియోలు చూస్తున్నారో, ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను, మీరు డైరెక్ట్ లొకేషన్ కూడా గూగుల్ మ్యాప్లో కొడితే వస్తుంది. ఇప్పుడు లొకేషన్ కూడా పెడుతున్నా, హెడ్లైన్లో వస్తుంది. ఇక్కడికే వచ్చేయండి. Madanapalle new RTO office, Tirupati road సర్కిల్లో ఆల్ వెహికల్ వేలంపాట పెడుతున్నాను. 5 వెహికల్ మీరు ఎవరు హైయెస్ట్ అంటేనా 1000 రూపాయలు ఎక్కువ అంటే వాళ్ళకే వెహికల్ ఇచ్చేస్తా. ఇటువంటి ఆఫర్ అంతా మళ్ళీ మళ్ళీ దొరకవండి. చూడండి, ఆల్ వెహికల్ వేలంపాట టెండర్ పెడుతున్నాము. 50,000కి, 1,00,000, 2 లక్షలు మీకు నచ్చిన రేటుకి పాడుకోవచ్చు. మీరు సండే అంటే టైమింగ్ కూడా చెప్తున్నా, వచ్చే 11వ తారీఖు పొద్దున్నే 11 గంటల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. ఎవరన్నా వచ్చి ఇక్కడ వచ్చి డైరెక్ట్ లైవ్లోకి రండి, వచ్చి మీకు నచ్చిన రేటుకి పాడుకోండి. లైక్ చేయండి. నా అడ్రస్ గూగుల్ మ్యాప్లో వస్తుంది. మరి ఎందుకు ఆలస్యము, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. ఆల్ వెహికల్ ఉన్నాయి. మీకంటూ కారు కావాలంటే అయినా మీకు నచ్చిన డబ్బులు తెచ్చుకోండి, నచ్చిన రేటుకి వాడుకొని తీసుకెళ్ళండి. ఒక్క రూపాయి కూడా ఆన్లైన్లో డిపాజిట్ చేయొద్దండి. డైరెక్ట్ మీరు వస్తే కన్నా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది, ఇది నిజమా అబద్ధమా అనేసి. 100కు 100 నిజం, నిజం, నిజం. పాడిన వెంటనే ఇమీడియట్లీ వెహికల్ కూడా డెలివరీ చేస్తా. హ్యాపీ జర్నీ చేయండి, నచ్చిన రేటు వాడుకోండి. ఆల్ వెహికల్ వేలం పాట పెడుతున్నా. ఇటువంటి అవకాశము మళ్ళీ మళ్ళీ దొరకదు. మరి ఈరోజు చూడండి, 6వ తారీఖు 1వ నెల 10 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. సూపర్ బండ్లు ఉన్నాయండి, తక్కువ రేటు, బంపర్ ఆఫరు. ఇటువంటి అవకాశము సంక్రాంతి సంబరాలకు వదులుతున్నా. మరి మన వీడియోలు ఇన్స్టాగ్రామ్, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో లైక్ చేసి, షేర్ చేసి ఫాలోయింగ్ అండి.